హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అమ్మ, నాన్న అండ్ నేను కలిసి రాజమండ్రి వెళ్తున్నామండి, మా చెల్లి వాళ్ళ ఇంటికి అనమాట. మీరు చాలా వీడియోస్లో మా చెల్లిని చూసే ఉంటారు. అది మా ఇంటికి రావడం కానీ లేదంటే మేమిద్దరం కలిసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరుగుతూ ఉండేది. సో వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళలేదు కదా. సో వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఎందుకు కుదరలేదు అంటే, దాని మ్యారేజ్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ వాళ్ళ అబ్బాయి బర్త్డే ఫంక్షన్ చేశారు. అప్పుడు నేను ప్రెగ్నెంట్, సో అందు గురించి వెళ్ళడం కుదరలేదు. ఇంకా తర్వాత మేమిద్దరం అటెండ్ అవ్వాల్సిన ఫంక్షన్స్ అన్నీ మా ఊరు సైడే కాబట్టి అదే వచ్చేదండి.
మీరు వదిలేయలేదేంటి మమ్మల్ని చిన్నప్పుడు వండుకోలే నన్ను.
ఇంక ఇప్పుడు మా చెల్లి వాళ్ళ మామయ్య గారికి హెల్త్ బాగోకపోతే చూడడం కోసం వెళ్తున్నాను అనమాట. చాలా ఇయర్స్ తర్వాత వెళ్తున్నాను.
ఉమ్, స్నానం చేస్తున్నా.
ఇంకా అమ్మ, నేను, డాడీ కూడా స్టార్ట్ అయ్యాం కదా.
ఎవరికే? తమ్ముడికా?
తునిలో అయితే మార్నింగ్ సెవెన్కి ట్రైన్ ఎక్కామండి. రాజమండ్రి బస్సులో వెళ్ళాలంటే చాలా టైం పట్టేస్తుంది. సో ట్రైన్లో అయితే కాస్త ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి స్టార్ట్ అయ్యాము. వన్ అండ్ హాఫ్ అవర్లో అయితే వెళ్ళిపోయామండి రాజమండ్రికి. మా చెల్లి అయితే ఎలాగో వస్తున్నావు కదక్క చాలా ఇయర్స్ తర్వాత పర్ణికను కూడా తీసుకురమ్మని అడిగింది. కాకపోతే అంటే ఒకసారి తీసుకువెళ్ళాం కానీ బాగా చిన్నది, అప్పుడు దానికి ఐడియా కూడా ఉండదు. ఇప్పుడు ఏంటంటే ట్రైన్లో కదా వెళ్తున్నాము అండ్ నాకు కూడా హెల్త్ బాగాలేదండి, బాగా జలుబుగా ఉందన్నమాట అప్పటికి నేను వెళ్ళేటప్పటికి. ఇప్పుడు వాయిస్ ఇస్తున్నాను కదా, ఇప్పుడు కూడా నాకు జలుబుగానే ఉంది. సో నాకే బాగాలేదు, ఇంకా దాన్ని నేను క్యారీ చేయలేను. అంటే కొన్ని కొన్ని చోట్ల ట్రైన్ ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ నాకు కాస్త భయం, జాగ్రత్తగా ఎత్తుకొని తీసుకువెళ్తాను. సో నేను క్యారీ చేయలేనని చెప్పి తీసుకురాలేదు. సో ఇంకా అక్కడ రాజమండ్రిలో ట్రైన్ దిగేసిన తర్వాత వాళ్ళ ఊరు Kadiyam కదా, అక్కడికి ఆటో ఎక్కామండి. ఇంకా దారిలో ఫ్రూట్స్ అవి కూడా తీసుకున్నాము ఇంటికి వెళ్ళడం కోసము. మేము అలా దారిలో వెళ్తూ ఉంటే చాలా నర్సరీలు కనిపించాయి. అండ్ ఇక్కడ ఎండు చేపలు చూపిస్తున్నాను కదా, నా పక్కన ఒక బామ్మ కూర్చుంది, తను ఎండు చేపలు అమ్ముకుంటుందంట Kadiyam లో. సో తను కూడా వచ్చింది. ఎంతకు అమ్ముతావు ఈ బుట్ట అంతా అని అడిగితే, నువ్వు ఆ Kadiyam లో దిగాక అడుగు అప్పుడు చెప్తానని చెప్పిందనమాట. ఇంకా Kadiyam లో దిగేసామండి. ఇది వచ్చేసి దేవీ చౌక్ అంటారంట. మా చెల్లి పెళ్ళప్పుడు ఈ టెంపుల్కి వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు చూసాను. అన్నట్టు మా చెల్లి పెళ్ళికి వెళ్ళానని చెప్పాను కదండి, ఈరోజే మా చెల్లి పెళ్లి రోజు అండి, మార్చి సిక్స్టీన్త్. సో ఈ వ్లాగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా మా చెల్లిని మా మరిది గారిని కూడా తప్పకుండా విష్ చేసి మీ బ్లెస్సింగ్స్ అయితే వాళ్ళకి తెలియజేయండి. ధరణి అండ్ ప్రసాద్ వాళ్ళిద్దరి నేమ్స్ కూడా.
ఇంకా మేము అక్కడ ఆటో దిగంగానే పిల్లలకి ఏమైనా తీసుకుందామని షాప్కి వెళ్తున్నాం. ఈలోగా మా మరిది గారు వచ్చి అయితే మమ్మల్ని తీసుకువెళ్ళిపోయారు ఇంటికి. ఇంక మేము వెళ్ళేసరికి మా చెల్లి అయితే వేడివేడిగా గారెలు వేస్తుందండి. టిఫిన్కి ఇడ్లీ పెట్టింది, కానీ నాకు ఫుల్ జలుబుగా ఉండడం వల్ల అసలు ఇడ్లీ తినాలనిపించలేదు. అది వండిన వేడివేడి గారెలు ఉంటాయి కదా, అవే తిన్నాను.
ఛీ, పిండిలో పడిన గారి దీన్ని మళ్ళీ వేయించుకోదా, అలాగే పిండితో తినేయాలా?
అండ్ అది గారెలు వేస్తూ ఉంటే ఒక గారె వచ్చి పొరపాటుగా పిండిలో పడిపోయింది. మళ్ళీ దాన్ని ఆయిల్లో వేసి వేయించిందనమాట. ఇంకా వెళ్ళిన తర్వాత గారెలు వేసిందని చెప్పాను కదండి, అవే తింటున్నాను అనమాట. అది పల్లి చట్నీ చేసింది కానీ నాకు ఆ చట్నీ కూడా తినాలనిపించలేదు. ఆవకాయ పచ్చడి ఉంటుంది కదా, ఆ పచ్చడి పెట్టుకొని వేడిగా గారెలు అయితే లాగించేశాను. తర్వాత జలుబు ఎక్కువైపోవడం వల్ల బాగా నీరసంగా ఉంటే కాసేపు అలా పడుకుని ఉన్నాను. డల్గా ఉందని చెప్పి కాస్త యాక్టివ్ అవుదామని మా చెల్లి పెళ్ళి ఆల్బమ్ చూపించమని అడిగితే తీసుకొచ్చి చూపించింది. అండ్ అప్పుడు చూసారు కదా నేను ఎలా ఉన్నానో మా చెల్లి పెళ్ళికి. ఇంక ఇక్కడ వచ్చేసి మా డాడీ, నేను అండ్ మా చెల్లి, మా అమ్మ. మా చెల్లి పెళ్ళికైతే మ్యాక్సిమం అంతా నేనే రెడీ చేయించానండి. తోడి పెళ్ళి కూతురు వెళ్తారు కదా అక్క, సో నేనే దాంతో వెళ్ళి దాన్ని శారీ సెలెక్షన్స్ అన్నీ కూడా నేను అండ్ మా బిందు వైజాగ్ వెళ్ళి తీసుకున్నాం అనమాట. సో చాలా మెమరబుల్గా అనిపిస్తాయి కదా ఇలాంటి ఆల్బమ్ చూసినప్పుడు, అప్పుడు రోజులు అవన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి.
కూడా దానికి
సన్నగున్నామే అప్పుడు.
పక్క చిక్కిపోయారు అందరూ అప్పట్లో సన్నగానే ఉంటారు అప్పట్లో. అది
పట్టుకో తమ్ముడు పెళ్ళికి హైదరాబాద్లో బిజీగా ఉన్నాడు.
ఉన్నాడు లాస్ట్లో ఫోటోలో ఉంటాడే.
ఈ ఆల్బమ్ చూస్తూ ఉంటే అప్పట్లో అందరూ చాలా సన్నగా ఉన్నట్టు కనిపిస్తున్నామండి. అండ్ మా తమ్ముడు కనిపించట్లేదు అని వెతుక్కుంటున్నాను. వాడు ఇప్పుడు నాకన్నా హైట్ అయిపోయి పెద్దగా అయిపోయాడు కదా, అప్పుడు చిన్నపిల్లాడు, సో అక్కడ ఉన్నాడు కదా. అండ్ ఇక్కడ వచ్చేసి మా చెల్లి అండ్ నావి సేమ్ శారీస్ అండి. నేను ఆ శారీ మా బిందు మ్యారేజ్కి తీసుకున్నాను. మా చెల్లికి ఆ శారీ నచ్చి అలాంటిదే కావాలంటే మళ్ళీ ఒక త్రీ ఇయర్స్ తర్వాత అదే షాప్కి వెళ్తే సేమ్ ఇంచుమించు కొంచెం కలర్ చేంజ్ కానీ అలాగే దొరికిందనమాట.
బాబులు కోసుకోరా, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే రా షన్నుగా.
మా చెల్లి వాళ్ళ చిన్న అబ్బాయిది ఈ మంత్లోనే ట్వంటీ సెకండ్ బర్త్డే అండి. వాడు ఫస్ట్ బర్త్డేకి వెళ్దాం అనుకున్నాము. సో ఫంక్షన్ ఏ రోజైతే ఫిక్స్ చేసామో ఆ రోజు నుంచే కరోనా లాక్డౌన్ పెట్టారనమాట. సో ఇంక వెళ్ళలేదు. తర్వాత తెలిసిందే కదా, ఇంక జరగలేదనమాట వాడి ఫంక్షన్. సో అప్పటి నుంచి వాడి బర్త్డేకి రాలేదని చెప్పి ఎలాగో ఈ మంత్లోనే కదా అని నేను వెళ్ళేటప్పుడు కేక్ తీసుకుని వెళ్ళి సరదాగా అలా కేక్ కట్ చేయించాను.
ఇంకా దాని తర్వాత అలా కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే ఇక్కడ మా చెల్లి వాళ్ళ హస్బెండ్కి డిన్నర్ సెట్ ఎవరో గిఫ్ట్ ఇచ్చారని చెప్పి చూపిస్తుందండి. సో అదే చూస్తున్నాను అనమాట నేను. పింగాణియా అని అడుగుతుంది, కాదు అది ప్లాస్టిక్ టైప్లో ఉంది అని మాట్లాడుకుంటున్నాము.
ప్లాస్టిక్ ఇది పెంగని కాదు.
ఇంకా తర్వాత లంచ్ టైం అయిపోయింది. లంచ్ చేసానని పిలిచింది మా చెల్లి. టైం ఎంత అయిందా అనుకుంటే ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది అంతేనమాట. మన ఇంటి దగ్గర ఉంటే మన పనుల్లో అసలు టైమే తెలియదు, కానీ ఎక్కడికన్నా వెళ్తే టైం స్లో అయిపోయినట్టు అనిపిస్తుంది నాకు. సో ఇంకా ఆ రోజు అయితే మంగళవారం వెళ్ళామండి. నేను నాన్ వెజ్ తినను, అందుకోసం బగారా రైస్ చేసి పన్నీర్ కాజు కర్రీ చేసింది. అండ్ మా డాడీ వాళ్ళ కోసం మటన్ కర్రీ వండిందనమాట, ఇంకా రసం పెట్టింది. సో అది తినమని పెడుతుంది అనమాట మా అందరికీ కూడా.
బాగున్నాయా? మీరే వండుకుంటారు కదా ఇవన్నీ.
ఎవరికి నాకైనా అది చాలు, నాకు ఇంకేయకు.
అన్నం వేసుకుంటావా?
వద్దు, కొంచెం తీసే, నేను కావాలితే మళ్ళీ వేసుకుంటాను.
తినే బాబు.
నోటికి పోతే వేసుకుంటాను, మళ్ళీ వేస్ట్ కదా జలుబుతో ఉన్నప్పుడు ఎందుకని.
నేను అన్నం ఎందుకమ్మా మీకు మొహమాటం. వేసుకో కూర, పన్నీర్ కూర వేసుకో.
చాలు చాలు, అన్నం వేసుకుంటాను రా, అన్నం వేసుకుంటాను.
మేము ఎవరైనా తినేమి చుట్టాలు వచ్చారని వండామమ్మ.
అదిరా బాగానే ఉంది.
గిన్నె మీద మూత, గిన్నె మీద మూత, ఇది పన్నీర్ కూర మీద
ఉమ్.
కూర కూర వేసుకోయా వేసుకోయా.
తింగరగా మంచిదే ఇది.
ఇంకా అలా లంచ్ చేసేసిన తర్వాత Kadiyam కదా, అక్కడ నర్సరీలో పువ్వులకి తక్కువ చెప్పండి. సో రోజు వీళ్ళ ఇంటికి పువ్వులు వస్తాయన్నమాట, అంటే మాల కట్టిస్తారు. సో వాళ్ళు ఇన్ని కేజీలు పువ్వులు తీసుకుని మాల కడితే కేజీకి ఇంత అని అమౌంట్ ఇస్తారనమాట. సో అలాగే మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారు కూడా పువ్వులు వేసుకుని మాల కడుతూ ఉంటారంట రోజుకిని. ఇప్పుడైతే సమ్మర్ వచ్చేసింది కాబట్టి మల్లెపూలు వచ్చాయి, చాలా ఫాస్ట్గా కట్టేస్తుంది. అండ్ మా అమ్మ కూడా మా చెల్లికి హెల్ప్ చేసింది అనమాట. నేను కడతాను కానీ నాకు ఈ వేలు కట్టి మాల రాదండి, నార్మల్గా కట్టుకుంటాను. సో నేను కూడా కడతానని చెప్పి నేను చిన్నగా ట్రై చేశాను. నాకు హెయిర్ లేదు కానీ ఆ పువ్వులు చూస్తుంటే మొత్తం అన్నీ పెట్టేసుకోవాలనిపించేదండి, అంత ఇష్టం నాకు ఫ్లవర్స్ అంటే. ఇంకా అలా ఫ్లవర్స్ కట్టేసి వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత మా మరిది గారు వచ్చేసి నాకు పువ్వులు మొక్కలు అంటే చాలా ఇష్టం అని చెప్పి నర్సరీకి తీసుకువెళ్తానని బయటకు తీసుకువెళ్ళారు.
మీ ఊరు వచ్చినట్టు తిరుగుతున్నట్లేదు, మన కాకినాడలో తిరుగుతాను అలా ఉన్నట్టే ఉంది, ఎలా తిరుగుతున్నట్టే.
నేను వచ్చిన పని ఏంటి, మీరేమో ఇలా బయటకు తీసుకొచ్చి తిప్పుతున్నారు అంటే, నాదేంటంటే మా చెల్లి వాళ్ళ మామయ్య గారికి ఆపరేషన్ చేశారు కదా, అందుకు చూడడానికి వచ్చి ఇలా వెళ్తున్నామని నేను అన్నాను అనమాట. పర్వాలేదు మా మామయ్య గారు ఏమో అలా అనుకోరు అని చెప్తుంది. అండ్ మీరు ఎప్పుడో కానీ రారు కదా, ఎలాంటప్పుడేగా చూపించగలమని. ఇక్కడ వచ్చేసి flower markert ఉంటుంది కదండి, సో మా మరిది గారు వాళ్ళ షాప్కి తీసుకువచ్చారనమాట. ఇక్కడ చాలా ఫ్లవర్స్ ఉన్నాయి, చూసి నేనైతే షాక్ అయిపోయాను లైవ్లో ఇన్ని ఫ్లవర్స్ చూసి.
నువ్వు వస్తే నీకు ఎలా తిని నేను, నువ్వు నడు ఈలోగానే చెప్పులు వదిలే అంట.
ఈ షాప్లో అయితే అన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయండి. పెళ్లి మండపాలకి డెకరేషన్ చేస్తారు కదా, దానికి కావాల్సిన ఫ్లవర్స్ అన్ని కలర్స్లో ఉన్నాయి. చామంతి పూలు అండ్ స్టార్ గులాబీ అంటారు కదా, చిన్న గులాబీ, అవి రెడ్, ఎల్లో అండ్ ఇంకొక సింధూరం కలర్, త్రీ కలర్స్ ఉన్నాయి. అండ్ ఈ లీవ్స్ కూడా పెళ్లి మండపాల్లో డెకరేషన్స్కే వాడతారనమాట. ఏ టు జెడ్ కావాల్సిన ఫ్లవర్స్ ఐటమ్ అదంతా కూడా ఈ షాప్లో ఉంది. సో బెంగళూరు నుంచి వస్తాయంటండి ఇక్కడికి ఫ్లవర్స్. అండ్ పెళ్లి మండపాలు కావాలన్నా కూడా ఎవరైనా కాంటాక్ట్ చేయొచ్చు. వీళ్ళు ఎవరైనా కూడా తుని కానీ రాజమండ్రి అండ్ వైజాగ్ ఈ చుట్టుపక్కల ఏరియాస్లో ఉండి పెళ్లి మండపం ఇలాంటి పచ్చిపూల మండపాల డెకరేషన్స్ కావాలంటే కనుక కామెంట్స్లో కానీ లేదంటే ఇన్స్టాగ్రామ్లో కానీ నాకు మెసేజ్ చేస్తే నేను మా మరిది గారి నెంబర్ ఇస్తానండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ విధంగా కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. వీళ్ళు పచ్చిపూల మండపాలు అయితే చాలా బాగా డెకరేట్ చేస్తారండి. నేను ఈ వీడియోలోనే కొన్ని పిక్స్ కూడా యాడ్ చేస్తాను, చూడండి వాళ్ళు చేసినవి. అండ్ తర్వాత నేను కూడా ఇన్ని ఫ్లవర్స్ చూసాక ఆగుతాను, కొన్ని ఫొటోస్ తీసుకున్నాను, అవి కూడా యాడ్ చేస్తున్నాను చూడండి ఇక్కడ. ఇలా ఫొటోస్ తీసుకున్న తర్వాత నాకు నచ్చినన్ని ఫ్లవర్స్ కావాల్సినన్ని కొనుక్కొని తీసుకొని కవర్లో వేసి అయితే పక్కన పెట్టుకున్నానండి ఇంటికి తీసుకువెళ్ళడం కోసం. రోజెస్ ఉన్నాయి కదా, పెద్ద పెద్ద బంచెసే ఉన్నాయన్నమాట. అవి పెట్టుకునేంత హెయిర్ లేకపోయినా కానీ తెచ్చుకున్నాను. అండ్ చిన్న రోజెస్ ఉన్నాయి కదా, స్టార్ రోజెస్, అవి కూడా తీసుకొచ్చుకున్నాను. ఇవి ఏంటంటే మనం ఒక బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకుంటే వన్ మంత్ పైనే ఉంటాయండి ఫ్రిడ్జ్లో. సో ఎప్పుడైనా ఏమైనా పూజలు అవి వచ్చినప్పుడు మాకు కావాలంటే వాళ్ళు అక్కడి నుంచి కొరియర్ చేస్తే మేము ఇక్కడ తీసుకునే వాళ్ళం అనమాట. సో అందుకోసం కొన్ని ఫ్లవర్స్ అవి తీసుకొచ్చుకున్నాను.
ఏమన్నా ఏమైనా పని ఉంటే ఇక్కడికి వచ్చి కొనేసుకుంటారా? పెళ్ళిళ్ళు, మండపాలు, ఫంక్షన్ అన్నింటికి ఇక్కడి నుంచి వస్తాయి.
ఇంక ఈ ఏరియాలో షాప్స్ అన్నీ కూడా అవేనండి, ఫ్లవర్స్ షాప్స్ అని అనమాట. ఇంకా ముందుకు వెళ్ళి చూస్తారా అన్నారు, నాకు ఇష్టం కదా ఫ్లవర్స్ అని, కానీ ఏ షాప్కి వెళ్ళినా ఇంకా మ్యాక్సిమం ఇవే ఇవే ఉంటాయి కదా అని చెప్పి ఇంకా వెళ్ళలేదు. అక్కడి నుంచి మేము వచ్చేస్తున్నాం అనమాట. అయితే ఈ మార్కెట్కి బయటనే అక్కడ మూరి మిక్సర్ అవి బజ్జీలు అవి అమ్ముతారు కదా, అక్కడ ఆపారనమాట అవి తిందామని చెప్పి. టమాటా బజ్జీ ఏదో చేయమని చెప్పారండి. ఆయన చేసేలాగా వెనకాల ఫ్లవర్స్ కనిపిస్తుంది కదా, అంటే బైక్స్ మీద వచ్చి అమ్ముతారు, చిన్న వ్యాపారులు అంటారు కదా, సో వాళ్ళు వచ్చి అక్కడ అమ్ముకుంటారంటండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను కొన్ని ఫొటోస్ వీడియోస్ కూడా తీసుకున్నాను అనమాట. ఒక బుట్టతో గులాబీ పూలు ఉన్నాయండి, అంటే నాటు గులాబీ ఉంటాయి కదా అవన్నమాట. చిన్నపిల్లలకి నలుగులోకి పెద్దవాళ్ళు కూడా వాడుకోవచ్చు. సో అలాంటి వాళ్ళు కొనుక్కుంటారంట. సో అవి కూడా అమ్ముతున్నారనమాట. ఆయన దగ్గరికి వెళ్ళి అడిగితే చెప్పారు. అండ్ చామంతి పూల దండలు అండ్ దేవుడికి వేసే దండలు, కనకంబరాలు, దేవుడి కోసం తులసి మాలలు అవన్నీ కూడా ఉన్నాయి.
కావాలా మళ్ళీ?
అంటే బుట్టలో మొత్తం అమ్మేస్తారా?
నేను ఆయన దగ్గరికి వెళ్ళి ఆ బుట్టలో ఉన్న పువ్వులన్నీ మొత్తం అమ్ముతారా అని అడుగుతుంటే ఆయన బుట్టతో సహా అనుకుంటున్నారు. లేదమ్మా పువ్వులు మాత్రమే అమ్ముతాము, బుట్ట అమ్మమని చెప్తున్నారు. సో బుట్టలో పువ్వులు వచ్చేసి అరవై రూపాయలు అంటండి. నాకైతే రీజనబుల్గా అనిపించింది. ఒక పువ్వు పది రూపాయలు కొనుక్కునే రోజులు కూడా ఉన్నాయి కదా. ఇంకా అక్కడ బజ్జీ తినేసి స్టార్ట్ అయ్యామండి నర్సరీకి వెళ్దామని. దారిలో మళ్ళీ టీ తాగుదామని చెప్పి ఆగామన్నమాట. ఇక్కడ
ఎక్కగలుగుతున్నావా చెల్లమ్మ?
ఇక్కడ కూర్చోలేతే గాలి దొరుకుతుంది. ఈ side
పర్లేదు పర్లేదు, హాయిగా ఉందండి. బాగుంది బాగుంది బాగుందా?
Boost is the secret of my energy.
ఈ షాప్
మా మధ్య గారు జోక్స్ ఎక్కువగా వేస్తారండి. మేము అక్కడ తాగేది టీ అనమాట. జలుబుగా ఉంది కదా అని చెప్పి అల్లం టీ ఆర్డర్ చేసుకున్నాము. Boost is the secret of my energy అని చెప్తున్నారు. అండ్ నేనేమో తిరుగుతూ ఉన్నాం కదా, వాటర్ బాటిల్ అయిపోయింది తెచ్చుకున్నది. వాటర్ కావాలని అడిగితే పాపం కొని తీసుకొచ్చారు, కూలింగ్ వాటర్ తీసుకొచ్చారు. అందుకోసమే టీ తాగే ముందు కూలింగ్ వాటర్ తాగండి అని చెప్పి నేను చూపిస్తున్నాను. ఇంకా అక్కడ కొన్ని ఫొటోస్ తీసుకుని తర్వాత మళ్ళీ నర్సరీకి వెళ్ళామండి దగ్గరలోనే. ఇక్కడ కొన్ని గులాబీ మొక్కలు అవి కూడా తీసుకున్నాను అనమాట. అంటే ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు తీసుకుంటాము, ట్రైన్లో కాబట్టి అన్నీ తేవడం అవ్వదని చెప్పి మూడు మొక్కలు తీసుకున్నానండి నాకు కావాల్సిన కలర్స్లో అవి.
ఇందులో కూడా మీద రోజు
పువ్వు గట్ట కొయ్యకే
పోయిలే
కావాలది మొక్క?
చూద్దాంలే.
ముప్పై రూపాయలు అరవై రూపాయలు.
చిన్న.
ఇక్కడ కొన్ని కొన్ని మొక్కలు ఏంటంటే అండి, మొక్కలు ఉంటున్నాయి కానీ ఏ కలరో తెలియట్లేదు. అలాంటివి కూడా వాళ్ళకి తెలిసిపోతున్నాయి. అండ్ మా మధ్య గారికి కూడా తెలిసిపోయింది. నేనేమో పింక్ కావాలి అని అడిగితే ఆయన మొగ్గలు ఉన్నాయి కానీ చాలా చిన్న మొగ్గలు అనమాట, కలర్ అదని కూడా తెలియదు, కానీ వెళ్ళి తీసుకొచ్చారు. మా ఇంటికి వచ్చిన తర్వాత ఆ మొగ్గలు పెరిగే కొద్దీ కాస్త ఒక రెండు రోజులు వైట్ లాగా అనిపించినాయి, కానీ ఇప్పుడు ఫ్లవర్ అంతా విడిచిందండి, పింక్ కలరే అనమాట.
ఇవన్నీ గుత్తి పూలేలా ఉంది, కొమ్మలున్న తీస్తారంట.
అండ్ నార్మల్ నాటు గులాబీకి థర్టీ రూపీస్, హైబ్రిడ్ అయితే సిక్స్టీ రూపీస్ అంట. ఇక్కడైతే హండ్రెడ్ వన్ ఫిఫ్టీ కూడా తీసుకున్నాను. చూసా చాలా రీజనబుల్గా ఉన్నాయి అనిపించింది ప్రైసెస్. అండ్ ఇంకొకటి వాటర్ యాపిల్ మొక్క కూడా ఒకటి తీసుకున్నానండి, పొలంలో వేసుకుంటే పెద్దది అవుతుంది కదా అని చెప్పి అదొకటి తీసుకున్నాను అనమాట. ఇంకా అవి తీసుకుని అక్కడ కొన్ని ఫొటోస్ తీసుకుని మళ్ళీ అక్కడి నుంచి అయితే మేము ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళేసరికి మా అమ్మ డాడీ కూడా రెడీగా ఉన్నారండి, టీ తాగేసి కూర్చున్నారు. మళ్ళీ ట్రైన్ టైం అవుతుంది కదా వెళ్దామని. ఇంకా మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారు మా మామయ్య గారికి కూడా బాయ్ చెప్పేసి స్టార్ట్ అయిపోయాము.
కాకపోతే ట్రైన్కి ఇంకా టైం ఉంది కదా అని చెప్పి ఇలాగా ఇక్కడికి తీసుకొచ్చారండి. Dhavaleswaram bridge అని చెప్పి చాలా బాగుందనమాట ఆ వ్యూ అంతా కూడా ఈవినింగ్ టైంలోనే. సో బాగా నచ్చి కాసేపు ఒక టూ మినిట్స్ అక్కడ ఉన్నామన్నమాట. మళ్ళీ మళ్ళీ ఎప్పుడో కానీ రారు కదా, ఒక టూ మినిట్స్ టైం స్పెండ్ చేస్తే ఆ మెమరీగా ఉంటుంది కదా అని చెప్పి తీసుకువెళ్ళారు. కాస్త పైనుంచి చూస్తుంటే భయం వేసింది కానీ చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే.
జూమ్ చేసి గేర్లు ఉన్నాయి. పూలమ్మ పిల్ల, పూలమ్మ పిల్ల.
వస్తున్నాను వస్తున్నా. ఈ వాటర్ కూడా తీసుకొని వస్తున్నాను.
కదా ఇప్పుడు ఇలా ఉంటుంది.
జాగ్రత్త, ఫోన్ కింద పోతుంది, జాగ్రత్త. ఇప్పుడు ఏమొద్దమ్మా, రండి రండి.
అది ఒక్కటే లేదు.
అక్కడ గుడి చూస్తున్నారు కదా మళ్ళీ.
ఉమ్, పదండి.
ఆరైపోయిందా టైము?
పదైతే.
అలా అక్కడికి వెళ్ళాడు మాకు అరగంట
అందుకే వద్దన్నాను, మీరే తీసుకొచ్చిండ్రు.
ఎలా ఉందా?
ఇంకా తర్వాత ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ తీసుకున్నాను. అండ్ నేను మా చెల్లి కొన్ని రీల్స్ కోసం వీడియోస్ కూడా తీసుకున్నామండి. మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత స్టేషన్కి తీసుకువెళ్ళకుండా అక్కడ కాళేశ్వర టెంపుల్ అని చెప్పి నేను మన శివరాత్రి రోజు వ్లాగ్ రిలీజ్ చేస్తాను కదా, ఆ టెంపుల్కి తీసుకువెళ్ళారు. నిజంగా చాలా బాగుందండి ఆ టెంపుల్. వీలుంటే వెళ్ళండి, లేదంటే నా వ్లాగ్లో చూడండి, ఎండ్ కార్డ్స్లో ఇస్తాను. ఇంకా ఆ టెంపుల్కి వెళ్ళి అమ్మ వాళ్ళు వచ్చేసి ఆల్రెడీ స్టేషన్లో ఉన్నారు. అప్పుడు మేము స్టేషన్కి వచ్చామన్నమాట. కాకపోతే ఏంటంటే ఆ రోజు సెవెన్కి రావాల్సిన ట్రైన్ ఎయిట్కి వచ్చింది, వన్ అవర్ లేటు. మా చెల్లి ఆ టెంపుల్ చూసిన తర్వాత పక్కనే పుష్కర్ ఘాట్ ఉంటుంది అక్క, అక్కడికి కూడా వెళ్దామంది. కానీ మళ్ళీ అమ్మ వాళ్ళు అక్కడ ఉన్నారు, లేట్ అయిపోతుంది కదా అని చెప్పి వద్దన్నాను. కాకపోతే వెళ్ళి ఉండాల్సింది, వన్ అవర్ ఎలాగో లేట్గా వచ్చింది అనుకున్నాము. మనకి ముందుగా ఏమీ తెలియదు కదా. సో ఇక్కడ వన్ అవర్ స్టేషన్లో దోమలు కొట్టుకుంటూ అక్కడ స్టేషన్లో స్మెల్ భరిస్తూ అలా కూర్చున్నాము. మొత్తానికి మా ట్రైన్ వచ్చి మమ్మల్ని ఎక్కించిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇంకా మేము ఆ టెంపుల్లో తీసుకున్న పిక్స్ అలాగే స్టేషన్లో తీసుకున్న పిక్స్తో పాటుగా పెళ్లి మండపాలు అని చెప్పాను కదా, అవి కూడా యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. అండ్ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక వీడియోకి లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నవారైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.